పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలోని బంధన్ బ్యాంకులో సిబ్బంది చేతివాటం ప్రదర్శించారు. వినియోగదారుల సొమ్ము పక్కదారి పట్టించారు. ఖాతాదారులకు తెలియకుండానే సుమారు 60 లక్షల వరకు కాజేసినట్లు తేలడంతో ఆందోళనకు దిగారు. రుణగ్రహీతల నుంచి వాయిదాల రూపంలో కట్టించుకున్న సొమ్మును సిబ్బంది బ్యాంకులో జమ చేయకుండా సొంత అవసరాలకు వాడుకున్నట్లు తేలింది. కొత్తగా రుణాలు మంజూరైన వారి ఖాతాల నుంచి వారికి తెలియకుండానే డబ్బులు కాజేశారని మండిపడ్డారు. ఖాతాలో రుణం సొమ్ము పడగానే మాయమవుతుండడాన్ని ఖాతాదారులు బ్యాంక్ మేనేజర్ దృష్టికి తీసుకువెళ్లినా సాంకేతిక సమస్య వల్ల జాప్యం జరుగుతుందన్నారని బాధితులు తెలిపారు. సుమారు 60 లక్షల రూపాయల వరకు డబ్బులు కాజేశారని బాధితులు ఆరోపించారు. తమకు న్యాయం చేయాలంటూ పోలీస్ స్టేషన్ ఎదుట ఆందోళన చేపట్టారు.
ఎక్కువ ఉన్నది ఇక్కడ మైనస్ చేసి చూపించి.
ఎందుకు చేస్తామంటే గురు, లోన్ వాళ్ళ పేరు ఎందుకు చేస్తాం మరి? డబ్బులు లేనప్పుడు ఆ డబ్బులు అయితే వాళ్ళు తీసుకునే అమౌంట్ ఏది?
లోన్ డబ్బులు ఏమైంది చెప్పు ముందు. లోన్ డబ్బులు ఏం చేసావు చెప్పు.
వాళ్ళ అకౌంట్ నుంచే డబ్బులు వేస్తారని మీ కంపెనీ వాళ్ళు చెప్తున్నారు కదా, ఆ డబ్బులు అయ్యి మరి ఇప్పుడు ఏ అమౌంట్ నువ్వు వేస్తే జనాలకి ఇస్తావు, నువ్వు రొటేషన్ చేసుకుంటా అన్ని నాకెందుకు మరి?
ఆ లోన్ డబ్బులు ఏం చేసావు?
రొటేషన్ కాబట్టి ఇయ్యా, వాళ్ళ అకౌంట్ నుంచి ఇస్తారన్నారు కదా, మీ బ్యాంక్ అకౌంట్ నుంచి మా వీళ్ళకి ఇచ్చారని చెప్తున్నారు కదా, ట్రాన్సాక్షన్ అయిపోయిందని చెప్తున్నారు కదా అకౌంట్ కి.
నువ్వు రొటేషన్ ఒడి కట్టుకున్నావు, నువ్వు రొటేషన్ చేసుకున్నావు.
ఆ అమౌంట్ ఏది? ఓడీల అమౌంట్ చెప్తుంది, ఏ అమౌంట్ చెప్పమంటే?